యేసు రక్తం జయం మన ప్రభావిని ఏసుక్రిస్తున్నాము ఈరోజు ఈ విడు వచ్చిన ప్రతి ఒక్కరికి వంద నాలుగు అందరూ బాగున్నారా అందరూ దేవుని కృపలో వర్దిలుతున్నారా దేవునికి స్తోత్రం ముఖ్యంగా ఈ సమయంలో ఇది ఈ రీతిగా నేను మీ ముందు రావడానికి ముఖ్య కారణం ఏమన్నదంటే గత రెండు రోజుల నుండి నిన్నగా ఈరోజు నిన్న గత రెండు రోజు రెండు రోజుల నుండి టీవీ ఛానళ్ళు ఎవరైతే ఉన్నాయో టీవీ ఫైవ్ కానివ్వండి ఆర్ న్యూస్ కానివ్వండి బిగ్ న్యూస్ కానివ్వండి అలాగే కొన్ని కొన్ని మత ఉన్మాతులు అమ్ముడుపోయినా మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉన్మాతులకు అమ్ముడుపోయినా ఛానల్స్ కొన్ని ఉన్నాయి వీళ్ళకి విపరీతమైన విపరీతంగా అనమాట మరి ఘోరంగా అసలు న్యూస్లు ఏం దొరకట్లేదు వాళ్ళకి ఏం యూస్ రావట్లేదు అందుకని చెప్పి చాలీం గారు లేడు కర్ణాటకలో వెళ్ళిపోయాడు చాలీం గారు లేరు ఛానల్ ఛానల్ వాళ్ళు వెళ్ళారు చర్చి దగ్గరికి వెళ్ళారు మరి అక్కడైతే లేరు కర్ణాటక ప్రాంతానికి వెళ్ళాడు అని చెప్పి ఒకళ్ళు మరొకళ్ళేమో అసలుకి లేరు అసలుకి చర్చి దగ్గరికి వెళ్ళాం కానీ లేరు లేరు అసలుకి వెళ్ళి లేరు అని చెప్పి మరొకరు అలాగా టీవీ ఛానల్స్ వారు చాలా వైరల్ చేస్తున్నారు ఈ విషయాన్ని అయితే నేను ఈ సమయంలో నేను ఎందుకు వచ్చానంటే ఏ వాటి విషయం స్పందించడానికి నిన్నటి కాల సమయంలో నేను తండ్రి సన్నిధి మినిస్ట్రీకి వెళ్ళాను నేను చిరుగురుపేట ప్రాంతానికి వెళ్ళడం జరిగింది చక్కగా దైవజను కలిశాను మరికొన్ని కొన్ని మాటలు పంచుకున్నాను అలాగే ఆ బ్రదరు పాస్ గారు చిన్నబాబు ఎవరైతే ఉన్నాడు చిన్న చిన్నబాబుని కలవడం జరిగింది అలాగే కొమ్మ పాస్టర్ గారిని కలవడం జరిగింది జరుగుతున్న మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదులపై మనం ఎలాగ ఉన్నాలో మరికొన్ని మాటలు మేము చర్చించుకోవడం జరిగింది నేను నిన్నటి కాల సమయంలో వెళ్ళాను నేను వెళ్ళి చక్కగా దైవజనులతో మాట్లాడటం జరిగింది దేవజన్తో ప్రార్థన చేయించుకున్నాను ఈ రాజు న్యూస్ తెలుగు అలాగే బిగ్ టీవీ అలాగే కొన్ని కొన్ని ఛానల్లో మరి అసలుకి షాళం రాజు గారి గురించి పూర్తిగా వీళ్ళకి తెలుసా తెలియదా తెలిస్తే మరింత ఎంత మాత్రాన డబ్బుకి అమ్ముడు పోయినంత మాత్రాన ఇంత దూషణ చేసి ఇంత దారుణంగా మాట్లాడతారా అని చెప్పి చాలా ఆశ్చర్యం వేసింది నాకు అయితే అయితే ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ ఈ సమయంలో ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా మరి చిత్రీకరించడం ఈ ఛానల్స్ వాళ్ళు అందరు లేళ్లే కొందరే అని చెప్పి అనుకుంటున్నాను నేను మరి ఇలా ఇలా చేయటం ఏందో మరి రానున్న రోజుల్లో క్రైస్తవ్యాన్ని ఏదో చేయాలని చెప్పి మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉన్మాదులు రాజకీయ పరంగా కానివ్వండి అలాగే అసలు మరి ఘోరాతి ఘోరంగా మాట్లాడటం జరుగుతుంది దీనిలో నేను నిన్నటి కాల సమయంలో వెళ్ళాను నేను ఆల్రెడీ వెళ్ళాను నేను నిన్నటి కాల సమయంలో నేను వెళ్ళాను దైవజనులు కలవటం జరిగింది దైవజనులతో మాట్లాడటం జరిగింది అలాగే అక్కడున్న కొంతమంది భ్రతను కలవటం జరిగింది మాట్లాడటం జరిగింది దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నాను అయితే మత విద్వేషాలు రెచ్చగొట్టే మతోన్మాదు ఛానల్లో కానివ్వండి మతోన్మాదులు కానివ్వండి మరీ అసలు ఏంది ఎలాగా ఎలాగా ఇలాగ అసలు మేము వెళ్ళాము చాలీం రాజు గారు లేరు అక్కడ కర్ణాటక పారిపోయాడు అది ఇది కూసుకుడు అని చెప్పి చాలా వైరల్ చేస్తున్నారు ఈ విషయాన్ని తీరా ఏందని చెప్పి అనుకుంటే నిన్నటి కాలశాలలో బ్రదరు జాషవాడి ఆయన చెగుడి గారు ఆ ఫోన్ కాల్ మనం విన్నాం కదా ఇంచుమించుగా ఇంచుమించుగా ఒక ఐదు లక్షలు లేకపోతే ఒక పది లక్షలు రూపాయలకి అమ్ముడు పోయి మత ఉన్మాతులకి కొమ్ము కాస్తున్నారు ఈ టీవీ ఛానల్స్ మరి ఇలాగా పూర్తిగా షాలేమరాజు గారి గురించి తెలుసుకోవాలి షాలేమరాజు గారి గురించి తెలుసుకుంటే మరి పూర్తి ఏమన్నా అర్థమవుతుంది కానీ ఎవరు పడితే వాళ్ళు ఏదో ఫాస్టర్ గారు ఏమేమి చేస్తే ఏమని చెప్పి డబ్బు డబ్బుకి ఈ రోజులు కకృర్తి పడి ఈ పని చేయటం కరెక్ట్ కాదు అయితే షాలీం రాజు గారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి ఎవరిని ఎవరన్నా అనేది ఈ టీవీ ఛానళ్ళు కానీ మరి కొంతమంది మత విద్వేషాలు రెచ్చగొట్టే మత ఉన్మాదుల్లో కొంతమంది ఉన్నారు పని పని బాట మానేసి ఆ ఛానల్లో పోయి కూర్చొని మేము అలా చేస్తాం మేము ఎలా చేస్తాం అని ఇంకా మా తర్వాత అది ఇది కూసుగుడు అని చెప్పి కొంతమంది సహోదరులు ఉన్నారు వాళ్ళు కూడా చూసి నేర్చుకుని తెలుసుకుంటే చాలా మంచిది నాకు తెలిసి చాలీం గారి పరిస్థితి ఏంటి ఆయన ఏమేమి చేశాడు ఏమేమి కార్య కార్యక్రమాలు చేశాడు చాలీమరాజు గారు మళ్ళా ఆయన ఇంట్లోనే ఉంటాడా లేకపోతే మళ్ళా ఆయనే ఒక రూమ్లో కూర్చొని ఒక ఛానల్ పిలిపించుకొని కొన్ని మాటలు మాట్లాడతాడా అని చెప్పి మాటలు తెలుసుకోవడం చాలా మంచిది నా నాకు తెలిసి నా నాకు తెలిసి అయితే ఆయన గురించి తెలుసుకోకుండా ఏం లేకుండా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి ఆయన గురించి తండ్రి సన్ని షాడేవరాజు గారి గురించి కొన్ని మాటలు తెలియపరుద్దామని చెప్పి ఈ విషయంలో నేను ముందుకు వచ్చాను ఒకసారి ఈ వీడియో చూద్దాం నేను ఒకసారి వీడియో చూద్దాం చూసిన తర్వాత మరి కొన్ని మాటలు మాట్లాడదాం అసలు ముందు ఇది తమ్ముడిస్ ఒకసారి చూద్దాం అసలు ఇది ఎంత దారుణం ఉందో ఒకసారి చూడండి అసలు ఇలాంటి తమ్ముడిస్ అలా ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు ఈ తమ్ళినేళ్ళు చూడండి అసలు ఎంత ఘోరంగా ఉందో మరి ఎవరు రెడీ చేసి పెట్టారు షాలీం రాజుగారు అరెస్ట్ కాకముందే శళీం గారు అరెస్ట్ అని చెప్పి ఒక తమ్ మరి అంత ఆనందం ఏందో నాకేం అర్థం కావట్లేదు ఒక దైవచేనుడు పట్ల అంత ఏందో మరి కొంతమంది మరి ఇలా ఎందుకు చేస్తున్నారు మరి మత విద్వేష రెచ్చగొట్టి మతన్మాతులు అమ్ముడు పోయి చూడండి ఎంత ఘోరంగా ఉందో ఇది ఎలా ఉంటే మరి ఇంకో తమ్ముణేళ్ళు చూద్దాం అసలుకి ఇది ఏంటి అసలుకి అరెస్ట్ కాకముందే అరెస్ట్ అని చెప్పి ఇది ఒకసారి చూడండి మరి ఇది పరాయిలో ఉన్న పాస్టర్ రాజు గారు అరెస్ట్ జైలుకు మరి ఘోరం అసలుకే ఎక్కడతో ఫోటో ఎత్తుకొచ్చి పెట్టారు ఫోటో ఎత్తుకొచ్చి పరారీలో ఉన్నారు షాళం రాజు గారు అరెస్ట్ చేశాము విషయాన్ని ఎందుకంటే స్పందించాల్సిందంటే నేను ఇక్కడ కాల సమయంలో నేను వెళ్ళాను నేను మాట్లాడాను కొన్ని మాటలు మేము పంచుకున్నాము వాటి గురించి మేము మాట్లాడుకున్నాం అలాగే మరి కొంతమంది దైవజనాలను కలవడం జరిగింది వాళ్ళు వాళ్ళ బా బాబును కలవడం జరిగింది అసలు విషయాలు మేము తెలుసుకున్నాం మాట్లాడుకున్నాం అసలు కదా అసలుకి ఈ విషయం అయ్యి షళం రాజుగారు పరాలైపోయారని ఒకడు షళంరాజు గారు కర్ణాటకలో ఉన్నాడు అని చెప్పి మరొకడు కా గారిని జైలు గీసుకోరని చెప్పి మరొకడు షాళిమరాజు గారు అరెస్ట్ అని చెప్పి మరొకరు అసలు ఇలాగ మత విద్వేషాలు రెచ్చగొట్టే మత మత విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు ఎందుకు చేస్తున్నారో మత ఉన్మాదులు ఎన్ని లక్షలకు పోయారో పూర్తిగా మనకు అర్థం అవుతుంది అయితే నేను ఏం చెప్పేది అంటే గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఇలాంటి తమ్ములుగా పెడతాం కానీ షాలేమరాజు గురించి మాట్లాడుతూ నోరు జారి మాట్లాడతాం కానివ్వండి అరేవరే అని చెప్పి ప్రస్తావన చేయటం కానీ దోషం చేయటం కానీ అది కరెక్ట్ కాదని చెప్పి నా అభిప్రాయం నేను చెప్తున్నాను ఒకసారి ఈ వీడియో చూడండి గారు బొట్టుకు వ్యతిరేకం అని చెప్పి అది ఇది కదా నేను ఒక వీడియో చూశాను ఈ విషయ వీడియో ఒకసారి చూడండి విశ్వాసానికి సంబంధించిన విషయాలు చెప్పాడు కానీ ఆచారాలకు సంబంధించి హద్దులు వేయలా పంజాబ్ వాళ్ళు పంజాబ్ డ్రస్ వేసుకుంటారు వాళ్ళ ఆచారం అది ఆంధ్ర వాళ్ళు తమిళనాడు వాళ్ళు చీర కట్టుకుంటారు వీళ్ళ ఆచారం ఇది అలాగా కొన్ని సంప్రదాయాలు రాజస్థాన్ వాళ్ళు ఒక టైప్ డ్రెస్ వేసుకుంటారు వాళ్ళ ఆచారం అది అట్లాగా ఆచారాలు వేరు సంప్రదాయాలు ఆచారాలు వేరు విశ్వాసం వేరు దేవుని కూర్చున్న విశ్వాసం వేరు గురించి చెప్తున్నాడు అనమాట బొట్లు పెట్టుకోము మేము పూలు పెట్టుకోము అది ఇది అంటారు కదా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ పోలికి వ్యతిరేకి శళిమరాజు గారు బొట్లకు వ్యతిరేక శాలీం రాజు గారు అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడుతున్నారు ఆ మాట మాట్లాడాడు నాకు నేను చూశాను చూసి నాకు యశు ప్రభు నమ్ముకుంటే బొట్టు దియాలి గాజులు తీయాలి పూలు తీయాలి మెట్టలు తీయాలి మెడలో మంగళసూత్రం తీయాలి అంటారు ఈ క్రైస్తవులని ద్వేషించాస్ట్ గారు ఏం చెప్తున్నాడంటే చెప్తున్నాడు చెప్తున్నాడంటే చాలా అంటే క్రీస్తు నమ్ముకోక ముందు క్రీస్తు నమ్ముకుంటే కొంచెం బొట్టు దియాలి గాజులు తీయాలి పూలు పెట్టుకోకూడదు అంట చాలా మంది అంటున్నారు కదా అందుకని చెప్పి నమ్మలేదంట చాలా వరకు తర్వాత నేను నమ్మడం జరిగింది బైబిల్ గ్రంథాన్ని నేను పరిశోధన చేసిన తర్వాత బొట్టు గాజుల గురించి ఏం లేదు పెద్ద విషయం లేదు దాని గురించి ఎవరిష్టం ఎవరిష్టం వాళ్ళు తగుమను అలంకరణ బొట్టు పెట్టుకోవచ్చు గాజులు వేసుకోవచ్చు వాళ్ళ అభిప్రాయం వాళ్ళది పూలు పెట్టుకోవచ్చు అని చెప్పి అభిప్రాయం తెలియపరుస్తున్నాడు ఒకసారి చూద్దాం మాట్లాడుతున్నాడు అది విషయం అయితే వివరించాడు ఒకసారి మరి ఈ విషయం అయి మరి అలాగా మరి ఎందుకు మాట్లాడుతున్నారో మరి షాలేమరాజు రాజు గారు పూలకి వ్యతిరేకం కాదు బొట్టుకు వ్యతిరేక కాదు వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మగారు కానివ్వండి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరైనా కానివ్వండి షాళిమరాజు గారే కాదు ఏ దైవ సేవకులైనా కానీ బొట్లుకి వ్యతిరేకేం కాదు పూలకు వ్యతిరేక ఏం కాదు అది వాళ్ళ అభిప్రాయం వాళ్ళ ఇష్టం అనేది వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఉంటుంది పూలు పెట్టుకుంటేనే పెట్టుకుంటారు లేదు లేదు పెట్టుకుంటారు లేదు లేదు వాళ్ళ పరిస్థితిని బట్టి కొంతమంది మందిరానికి కూడా గురక వేసుకొని వస్తున్నారు చాలామంది వాళ్ళ అభిప్రాయం అది ముస్లిం సహోదరులు చాలామంది వస్తున్నారు అది వాళ్ళ అభిప్రాయం వాళ్ళకు సంబంధించిన విషయమ్మా అందుకని చెప్పి వ్యతిరేకమేం కాదు ఈ టీవీ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో మత విద్వేషాలు రెచ్చగొట్టి మత ఎవరో ఎవరో అయితే అమ్ముడుపోయారో వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే నిటకాల సమయంలో షాలీం గారు ఉన్నాడు కర్ణాటక కేరళ మహారాష్ట్ర వగేర వగేర రాష్ట్రాలకేం బాగాలేదు ఆయనేం దొంగ కాదు దోపిడీలు చేసేవాడేం కాదు మరి ఇప్పటికిప్పుడైతే దొంగలో దోపిడీలు చేసేదా మహాధ మహా పెద్ద పెద్ద మేధావులే ఉండున్నారు ఆయన ఏం అనలేదు ఎందుకు మాకు మహారాష్ట్ర కర్ణాటక అడ్డు వారిపోతాడు టీవీ న్యూస్ కోసం మీకు మీ ఛానల్ ఏదో పాపులర్ కావాలని చెప్పి మీరు ఇలా మాట్లాడకూడదు మీరు ఒకసారి పరిశోధన చేసుకుంటే బాగుంటుంది ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు వాళ్ళు లేకపోతే ఒక ఇరవై లక్షలు ఇస్తారు అవి వాళ్ళు ఉంటే రేపు పొద్దున పోతాయి అందుకని చెప్పి అమ్మాయికులైన హైందోళన మోసం చేసి మీరు డబ్బులు తీసుకొని కూడా క్రైస్తవుల మీద నిందలు వేయటం షాలయా మీద నిందలు వేయటం కరెక్ట్ కాదు ఒకసారి షాళీం గారి గురించి పూర్తిగా చాలామంది తెలుసుకుంటే చాలా మంచిది ఒక మాట మాట్లాడేటప్పుడు ఒక దైవజనులుగా మాట్లాడితే ఒక దైవజనుల మాటతో మాట్లాడేటప్పుడు మీ ఇష్టం వచ్చిన లాంగ్వేజ్తో మాట్లాడతాం అది కరెక్ట్ కాదు చాలా చాలా జాగ్రత్తగా మాట్లాడితే ఎవరికైనా బాగుంటుంది అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి షాళిం గారితో మాట్లాడేటప్పుడు కానివ్వండి దైవజనులు ఎవరినైనా కానీ మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుంది మత విద్య శాయ రెచ్చగొట్టి మతం ఒక్కసారి చాలియం గారి ముందు తెలుసుకోండి సళిం గారి గురించి తెలుసుకోండి ముందు తర్వాత మాట్లాడదాం అసలు ఏం అని మీరు షళిం గారిని ఇలాగా మాట్లాడుతున్నారు కా అదిగో ప్రియుని కేక నీకై ఏసురాక వెదుకుతూ ఉన్నావా పిడుదల దారి కనరాక ఉందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాక వెదుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక ఉందే ఈ శ్రమలు ಮಾಡಿತು ಒಂದವು ಕಡದಾಗ ಅದಿಗೋ ಪಿಯುನಿಕೆ ಕಾ మాటలతో మనసు మాట్లాడుతానంటే నేను టీవీ ఛానల్ వారు ఎవరైనా కానీ మత విద్వేష మత వన్మాధులు కానీ కరుణాగ్రగాడు కానీ లలిత్ కుమార్ కానీ అమర ప్రసాద్ కానివ్వండి మరి మధ్యకాలంలో గొంతు తీసుకుంటున్న కొంతమంది మతవన్మాదులు కానివ్వండి ఇదిగో మీరు చూస్తున్నారు కదా టీవీ ఛానల్ వాళ్ళు చాలామంది వీళ్ళల్లో ఎవరైనా వెళ్ళి మా విజయవాడ ప్రాంతానికి వెళ్ళి మరి ఇలాగ సహాయం చేసిన చరిత్ర ఉందా మీది మీకు ఎవరికన్నా కానీ ఒక దైవజనుడి గురించి మాట్లాడేటప్పుడు పూర్తిగా తెలుసుకొని మాట్లాడాలి కదా చూద్దాం ఒకసారి జనములో అవమానపునలో నొప్పించే మాటలతో మనసు నలిగి ఉన్నావా మది నిండిన వేదనను మౌనముగా భరిస్తూ కనుల నిండ కన్నీళ్లతో ప్రభుని చూస్తూ ఉన్నావా నువ్వు నమ్మి నా దేవుడు నిన్ను మరచిపో పాఠం కోసం నిన్ను అప్పగించాడు పొందే ప్రతిగాయం ఏ సమయం సంతోషోషం ఇక సన్నమాయే పొందే ప్రతిగాయం రూపుమాసిపోయే సమయం సంతోషం ఇక సమాయే వెదుదల దారీ కనరాక ఉందే ఈ శ్రమలు నీతో ఉండవు కడదాకా వెదుకుతూ ఉన్నావా విడుదల దారి కనరాక ఉందే ఈ శ్రమలు నీతో अधिको प्रियो निकेका